ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
Sri Punyalingeshwara Swamy Kshetram పాలక మండలి భక్తులకు సువర్ణ అవకాశాన్ని కల్పించబోతుంది. అత్యంత శక్తివంతమైన పంచలోహ కలశాలను భక్తి శ్రద్ధలతో పూజించి ఆలయ శిఖరములపై ప్రతిష్ఠించబోయే కలశాలను దానముగా అందించే అవకాశంగా భక్తులకు కల్పించారు. అవి సకల దేవతల ఆశీర్వచనాలతో ముడిపడి భగవంతుని విగ్రహాలకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తాయి. కనుక ఆ పంచలోహ కలశాన్ని ఆలయ శిఖరాగ్రాన ఉంచగలిగితే ముక్కోటి దేవతలు దివి నుండి దిగివచ్చి ఆ కలశాన్ని ఆశీర్వదిస్తారు. శివయ్యను దేవతా సమూహం పూజించనిదే వారి వారి శక్తులు వారికి పనిచేయవు. కనుక పరమేశ్వరుడు ఎక్కడ కొలువై ఉంటాడో అక్కడకు వారు దిగివచ్చి ఆలయ శిఖరముపై ఏర్పరిచిన పంచలోహ కలశాన్ని మనసారా పూజించి ఆశీర్వదిస్తారు. ఆ విశిష్టమైన పంచలోహ కలశాలను శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రంలో నిర్మించిన ఉపాలయాల శిఖరాలపై మరియు నలుదిక్కులున్న గాలిగోపురాలపై మీ పవిత్రమైన చేతుల మీదుగా పుణ్యదానముగా పంచలోహ కలశాలను అందించగలిగితే సకల సిరుల సిద్ధి ఒసగుతుంది. మీరు అదృష్టవంతులుగా ఇలలో ఆశీర్వదించబడతారు. ఆ అవకాశం అందరికీ లభించేది కాదు. కావున ఈ భాద్రపదమాస వేళ అందించి శివయ్య దివ్యాశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాము.